చాలామంది దశమభాగాల గురించి వ్యతిరేకంగా మాట్లాడుతూ ఉంటారు. కొత్త నిబంధనలు ఎక్కడ ఉంది అంటుంటారు దశమభాగాల గురించి. ఎవరైనా ఆ మాట, ఆ ప్రశ్న అడిగారంటే వాళ్ళు చాలా రిస్క్లో ఉన్నట్లు. కొత్త నిబంధనలు దశమభాగాల గురించి ఎక్కడుంది అని అడుగుతారనమాట చాలామంది. బైబిల్ చదవరు. బైబిల్ చదివితే అన్నీ అర్థమవుతాయి. ఫైనాన్సెస్ గురించి యేసుక్రీస్తు ప్రభు మాట్లాడుతుంటే పేతురు అంటాడు, బోధకుడా, ఉద్యోగాలు వ్యాపారాలు అన్నీ వదిలిపెట్టి నేను వెంబడిస్తున్నాను. We have left everything, we have left everything, we are just following you. మా సంగతి ఏంటి అని అంటే, నా నిమిత్తం కానీ సువార్త నిమిత్తం కానీ మీరు భూములైనా, ఉద్యోగాలైనా, వ్యాపారాలైనా, ఇండ్లైనా మీరు విత్తినప్పుడు, ఇచ్చినప్పుడు ఇహలోకమందు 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 నూరంతలుగా పొందుకుంటారని యేసుక్రీస్తు ప్రభు పేతురుకు భరోసా ఇచ్చాడు. పేతురు, నా రాజ్యంలోనికి విత్తి నష్టపోయిన వారు ఎవరు కూడా ఉండరు. సో గనక నూరంతలు పొందుకుంటా ఉన్నాడు. ఆ వాగ్దానం ఎక్కడ నెరవేరింది? ఆ వాగ్దానం ఎక్కడ నెరవేరింది అంటే అపోస్తుల కార్యము 4వ అధ్యాయంలో 33, 34 వచనంలో చూస్తే ఏముంటుందంటే, దేవుని యొక్క కృప అధికముగా ఉండెనంటుంది. మెగా గ్రేస్ అన్నమాట. Grace of God was mega during that time.